హాయ్ అండి, welcome back to our channel. వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చెళ్ళండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా నాకు వస్తుందన్నమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి బ్యాంగిల్స్ కలెక్షన్ అనమాట. జస్ట్ 40 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో మనకి మంచిగా కనిపించేలాగా ఉండే బ్యాంగిల్స్ అనమాట. వీటిని కడా బ్యాంగిల్స్ అని కూడా అంటారనమాట. లైట్ వెయిట్లో సన్నగా, అంటే మరీ సన్నగా కాకుండా ఇవి కొంచెం చేతులకి మంచిగా కనిపించేలాగా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ అండి. ఇప్పుడు ఎక్కువ శాతం మంది ఇలాగే తీసుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నారనమాట. మనకి సన్నగా గట్టిగా వస్తాయి కొన్ని, అవైతే మనకు 5 తులాలు అంటే 50 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో వస్తాయి, 40 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో వస్తాయి. కానీ అవి మనకు చేతులకు కనిపించవు అనమాట. ఈరోజు రేపు పెరుగుతున్న gold రేటును బట్టి మనకు తక్కువ వెయిట్లో హెవీగా కనిపించేలాగా బ్రైడల్ లుక్నిచ్చే ఇవి ఎక్కువ కోరుకుంటూ ఉంటాం కదా. సో అందుకోసమైతే ఇలాంటి బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. మనకి ఇవి జస్ట్ 40 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో వస్తాయి. ఈ రోజు ఉన్న ప్రైస్ని బట్టి నేను ప్రైస్ అయితే మెన్షన్ చేశాను. బంగారం అయితే చాలా హైలోకి వెళ్ళిపోయిందండి. 92,000 వరకు వచ్చేసింది for 10 grams of weight, 22 carats of gold అనమాట. 24 క్యారెట్స్ ఆఫ్ gold వచ్చేసి 96,000 వరకు వచ్చేసిందంట అనుకుంటున్నాను నేను. మేబీ చాలా అంటే చాలా పెరిగిపోయింది కదా. దాన్ని బట్టి నేను ఈరోజు వెయిట్, ఈరోజు ప్రైస్, ఈరోజు వెయిట్ మెన్షన్ చేస్తున్నానండి. నేను ఈరోజు ఏ రోజైతే వీడియో అప్లోడ్ చేస్తున్నానో ఆ రోజు ప్రైస్తో నేను ఈ 40 గ్రామ్స్ ఆఫ్ వెయిట్కి మనకి ఇంత కాస్ట్ పడుతుంది అనేది అప్రాక్సిమేట్గా మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా పక్కాగా అయితే కాదు, అంటే మనకున్న అక్కడ జిఎస్టీని బట్టి వేస్టేజ్ని బట్టి ఉంటుందన్నమాట. ఫర్ బ్యాంగిల్కి ఒక వేస్టేజ్ ఉంటుందన్నమాట. సో నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మీకు తెలిసిన ఏ gold షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. లేదంటే పెద్ద షాప్స్లలోకి వెళ్ళినప్పుడు మనకు నచ్చిన ఐటమ్ వాళ్ళకి చూపించారంటే వాళ్ళు తొందరగా ఐడెంటిఫై చేసి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి మోడల్స్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో చెప్తే నేను షూర్గా వీడియో షేర్ చేస్తాను. Bye friends.